హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే వాలంటీర్లకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే సచివాలయాల శాఖ యాప్లో వాలంటీర్ల హాజరు ఆప్షన్ తొలగింపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సచివాలయాల శాఖ యాప్లో వాలంటీర్ల హాజరు ఆప్షన్ తొలగింపు. ఇక గ్రామ వార్డు సచివాలయాల శాఖకు సంబంధించిన మొబైల్ యాప్లో వాలంటీర్లు హాజరు వేసుకునే ఆప్షన్ను ప్రభుత్వం తొలగించింది. ఇప్పటిదాకా గ్రామ వార్డు సచివాలయాల శాఖ మొబైల్ యాప్లో వాలంటీర్ల హాజరు వేసుకునే వెసులుబాటు యథావిధిగా కొనసాగింది. అయితే ఈ నెల ఇరవయో తారీఖున మంత్రి బాల వీరాంజనేయ స్వామి శాసనసభ మండలిలో రాష్ట్రంలో వాలంటీర్లు ఉనికిలోనే లేరని ప్రకటించగా అధికారులు యాప్ నుంచి వాలంటీర్ల హాజరు వేసుకునే ఆప్షన్ను పూర్తిగా తొలగించినట్లు వాలంటీర్ల సంఘ ప్రతినిధులు తెలిపారు.